నిరుపేదలకు అండగా ఉంటూ ప్రజల మనిషిగా పేరొందిన పండుగ సాయన్న విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ముదిరాజ్ సంఘాలు ముందుకు రావటం హర్షించదగ్గ విషయమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి అభిప్రాయపడ్డారు. బహుజన వీరుడైన పండుగ సాయన్న భూస్వాములకు, ధనవంతులకు సింహస్వప్నంగా ఉండటంతో పాటు నిరుపేదలకు అండగా ఉన్నారని ఆయన చరిత్ర భావి తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎమ్మెల్యే అభిప్రాయపడ్డారు. ఆయన విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో జరుపుకోవాలని, ఈ మహత్తర కార్యక్రమంలో అన్ని వర్గాల ప్రజలను కలుపుకుపోవాలని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి సూచించారు. విగ్రహ ప్రతిష్టాపన కమిటీ ప్రతిపాదనలను ఆమోదిస్తూనే తన వంతుగా అన్ని సహాయ సహకారాలను అందిస్తానని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆయా సంఘాల ప్రతినిధులు మైత్రి యాదయ్య, విజయ్ కుమార్, కృష్ణా ముదిరాజ్, పల్లెమోని యాదయ్య, ఆశన్న, మోసంగి వెంకటేష్, పటేల్ రాకేష్, ఆంజనేయులు, ముదిరాజ్ సంఘాల జేఏసీ నాయకులు, యువ నాయకులు తదితరులు పాల్గొన్నారు.